భారతదేశ UNION BUDGET 2024-25 సంవత్సరాలకు గాను 48.21 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. దీనిలో భాగంగా 5 అంశాలను చర్చించి ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. దీనిలో ముఖ్యంగా అగ్రికల్చర్ మరియు వాటికి సంబంధించిన రంగాల మీదను, 2 ఎంప్లాయ్మెంట్ మీదను, 3 అర్బన్ డెవలప్మెంట్ మరియు వాటికి సంబంధించిన రంగాల మీదను, 4 మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మరియు వాటికి సంబంధించిన స్కీమ్స్ మీదను, 5 MSMEs micro small medium enterprises మీదను. ఈ బడ్జెట్లో భాగంగా గ్రామీణ అభివృద్ధికి 2,66,000 కోట్ల రూపాయల కేటాయింపు, మహిళా అభివృద్ధి కోసం 3 లక్షల కోట్ల రూపాయల కేటాయింపు, విద్య మరియు నైపుణ్యాభివృద్ధికి 1,48,000 కోట్ల రూపాయలు, వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు 1,52,000 కోట్ల రూపాయలు, IT మరియు టెలికాం సర్వీసెస్కు 1,16,000 కోట్ల రూపాయలు, అర్బన్ హౌసింగ్ కోసము 2.2 లక్షల కోట్ల రూపాయల కేటాయింపు, ఆరోగ్యం కోసము 89,287 వేల కోట్ల రూపాయలు. అదేవిధంగా ఈ బడ్జెట్లో అత్యధిక బడ్జెట్గా నిలిచిన బీహార్ రాష్ట్రానికి గాను హైవేసు, ఎయిర్పోర్ట్లు, మెడికల్ కాలేజెస్ మరియు స్టేడియం సదుపాయాలకు అనగా డెవలప్మెంట్ కోసము 26,000 కోట్ల రూపాయలు. అదేవిధంగా బీహార్లోని 2400 మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మాణానికి కేంద్రం ఆమోదించింది. దీనికి గాను 21,400 కోట్ల రూపాయలతో 2400 మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మాణానికి కేంద్రం ఆమోదించింది. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల రూపాయలు ఇంకా భవిష్యత్తులో అవసరమైతే ఇస్తామని హామీ ఇచ్చారు. దీనిలో భాగంగా పోలవరం వీలైనంత త్వరగా చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం ప్రాంతాలకు అదనంగా అభివృద్ధికి నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఏపీకి ఇండస్ట్రియల్ కారిడార్గా 2 ప్రాంతాలు నియమించారు. దీనిలో మొదటిది వైజాగ్ టు చెన్నై, హైదరాబాద్ టు బెంగళూరు సమయంలో. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కింద వస్తున్న 3 స్కీమ్లను ఎక్స్టెండ్ చేశారు. దీనిలో భాగంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దాదాపు 2.2 లక్షల కోట్లు కేటాయింపు. దీనిలో భాగంగా కేంద్ర మంత్రి బడ్జెట్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కిందట 3 కోట్ల మందికి పక్కా ఇళ్ళు ఇస్తామని, అనగా ఎవరైతే హోమ్ లోన్స్ తీసుకునే సమయంలో ఈ స్కీమ్ అప్లై చేస్తారో వాళ్ళకి సబ్సిడీ రూపంలో ఇది అందుతుందని వెల్లడించారు. అలా 3 కోట్ల మందికి ఈ స్కీము అనేది వర్తిస్తుంది. అది కూడా ఎవరైతే పట్టణాలలో నివసిస్తున్నారో వారికి మాత్రమే ఈ స్కీము వర్తిస్తుందని వెల్లడించారు. దీనిలో భాగంగా కేంద్ర బడ్జెట్లో 2.2 లక్షల కోట్లు కేటాయించారు.
ఈ స్కీమ్ యొక్క పేరు వచ్చి మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY. Second scheme Mudra loan అనగా ప్రధానమంత్రి ముద్రా యోజన. దీనిలో భాగంగా ఇంతకుముందు 0 నుంచి 10 లక్షల వరకు లోన్ ఇచ్చేవారు. కాకపోతే ఈ బడ్జెట్లో భాగంగా 10 లక్షల నుంచి 20 లక్షలకు పెంపు చేశారు. అదేవిధంగా అందరికీ కాకుండా ఎవరైతే ముందు తీసుకుని ఖచ్చితమైన సమయంలో అనగా ఇచ్చిన సమయంలో కట్టి మళ్ళీ తిరిగి లోనుకు అప్లై చేసారో వారికి మాత్రమే 20 లక్షలు అందుతాయని చెప్పారు. అదేవిధంగా మూడో స్కీమ్గా పిఎం సూర్యఘర్ యోజన అనగా కోటి ఇళ్లకు 300 యూనిట్ల వరకు ఉచిత సోలార్ విద్యుత్తు అందిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు. దీనిలో భాగంగానే పిఎం సూర్య యోజన చెప్పారు. అదేవిధంగా MSME micro small medium enterprises అనగా సులభంగా రుణాలు అందేలా చర్యలు తీసుకుంటామని ఈ స్కీమ్కి తీసుకొచ్చారు. దీనిలో భాగంగా తనఖాలు, గ్యారెంటీలు లేకుండా యంత్ర పరికరాలకు కొనుగోలుకు రుణాలు ఇచ్చే కొత్త పథకం. దీనికి ఇంకా పేరు పెట్టలేదు. కాకపోతే కేంద్ర బడ్జెట్లో దాదాపు 100 కోట్లను కేటాయించారు. ఇది MSME scheme కిందట వస్తుంది. క్రెడిట్ లోన్ గ్యారంటీ అని కూడా పిలుస్తూ ఉంటారు దీనినే. అదేవిధంగా కొన్ని ట్యాక్స్ కన్స్ట్రక్షన్ కూడా మారాయి. అనగా పన్నుల విధానంలో కొన్ని మార్పులు వచ్చాయి. దీనిలో భాగంగా 0 నుంచి 3 లక్షలు సంపాదించే వ్యక్తులకు ఎలాంటి పన్ను ఉండదని ఓల్డ్ ట్యాక్సేషన్లో ఉంది. అలాగే న్యూ ట్యాక్సేషన్ కూడా అంతే. కాకపోతే 3 లక్షల నుంచి 6 లక్షలు ఉన్న పన్నుని వారికి 5% అనగా 5%. ఇప్పుడు 3 లక్షల నుంచి 7 లక్షలు అయితే 5%, 7 లక్షల నుంచి 10 లక్షలు అయితే 10%, 10 లక్షల నుంచి 12%, 12 లక్షలు అయితే 15%, 12 లక్షల నుంచి 15%, 15 ల్యాక్స్ అయితే 20%గా నిర్మించారు. అలాగే స్మాల్ టర్మ్ క్యాపిటల్స్ గెయిన్కి 15% నుంచి 20%గా పెంచారు. అలాగే లాంగ్ టర్మ్ క్యాపిటల్స్ అనగా షేర్ మార్కెట్లో బడ్జెట్లో 10% నుంచి 12.5కు పెంచారు. అలాగే క్యాన్సర్ మెడిసిన్స్కి మినహాయింపు ఇచ్చారు. దీని మీద కస్టమ్ డ్యూటీ తగ్గించారు. అలాగే మొబైల్స్ మీద కూడా కస్టమ్స్ డ్యూటీ 20% నుంచి 50% తగ్గించారు. దేశవ్యాప్తంగా బంగారం మీద కూడా కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. దీంట్లో భాగంగా 12.5 నుండి 6%కు తగ్గించారు. అదేవిధంగా చేపలు మరియు రొయ్యల మేత మీద దాదాపు 10% కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. అనగా 50% ఉన్న కస్టమ్ డ్యూటీని 5% తగ్గించారు. అదేవిధంగా అమ్మోనియం నైట్రేట్ మీద దాదాపు 10% పెరిగింది. అలాగే PVC flex మీద ఖరీదు బాగా పెరుగుతున్నాయి. అదేవిధంగా టెలికాం ఎక్విప్మెంట్ మీద ఖరీదు పెరుగుతాయని అంచనా వేశారు. దీనిలో భాగంగా ఛార్జెస్ రీఛార్జ్లు కూడా పెరుగుతాయి. ప్లాస్టిక్ వస్తువుల మీద కూడా 50% నుంచి 20% పెంపు. అదేవిధంగా ప్రపంచ దేశాలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని కేంద్ర మంత్రి నిర్మలా.